కూడా పెంచి ఎక్విప్మెంట్ లేటెస్ట్ ఈరోజు ఏదైతే ఎన్డీడీబీలో చేశారో దానికోసం కూడా కొటేషన్లు కాల్ఫార్ చేసి ఇవన్నీ చేస్తూ వచ్చాం. అంటే దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేస్తూ వచ్చాం. So it's not about Chandrababu Naidu, ఆ జగన్మోహన్ రెడ్డి అంతకుముందు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కాకుండా ఓవర్ the period డికేట్స్గా పెరుగుతూ వచ్చింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అదే ఎక్స్ప్లెయిన్ చేశారు. వీటన్నిటి వల్లే ఈరోజు తిరుమల ఆలయంలో ఇంక్లూడింగ్ క్యూ లైన్స్తో సహా, క్వాలిటీ మెయింటెనెన్స్ సహా, consistency of quality, continuation of services ఎక్కడ చిన్నపాటి లేకుండా ప్రపంచంలోనే బెస్ట్ సిస్టమ్ కింద ఎవాల్వ్ అయింది. అందుకే రామ మందిరం, అయోధ్య రామ మందిరం మోడీ గారు అంతగా ప్రాణప్రదంగా భావించే రామ మందిరం వాళ్ళ ట్రస్ట్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మీరు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయండి, దీన్ని మాకు సిస్టమ్స్ ఎవాల్వ్ చేయండి, గైడ్ చేయండి, వీలైతే మేనేజ్మెంట్ కూడా పార్టిసిపేట్ చేయండి అని కూడా వచ్చిపోయినారు. ఇదంతా కూడా మీడియాలో వచ్చింది. ఇలాంటి దాని గురించి ప్రౌడ్గా చెప్పుకోవాల్సింది పోయి, ఇలాంటి దాని గురించి ఇంకా ఇది చేయాల్సింది పోయి, భక్తుల విశ్వాసాన్ని ఒక్క దెబ్బకు ఇది చేసేటట్టు, ప్రసాదం స్వీకరించాలంటే అనుమానం వచ్చేటట్టు చంద్రబాబు నాయుడు కొట్టిన దెబ్బ మామూలు దెబ్బ కాదు. అందుకే మేము అడిగినాం ఇమ్మీడియట్ ఇమ్మీడియట్ రియాక్షన్. మా మాజీ చైర్మన్లు ఎవరైతే ఉన్నారో మా పార్టీ నుంచి, మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు కానీ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇమ్మీడియట్ థరో ఎంక్వైరీ జరపండి, దీని మీద ఒక సిట్టింగ్ జడ్జితో ఎవరితోనో చేయండి, చేయించండి అన్నారు. నిన్న మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు కూడా, ఆయన కూడా ఏమి వద్దు, ఇమ్మీడియట్ చేయండి, డిలే అయ్యే కొద్దీ మళ్ళీ ఆ గ్యాప్, ఆ అగాధం పూడ్చ డిలే అయ్యే కొద్దీ ఆ విశ్వాసం మళ్ళీ తీసుకురాలేము, ఇప్పుడే డౌట్లు పెరిగిపోతున్నాయి. దాన్ని ఇంకా కర్మ మన దురదృష్టం ఏంటంటే పెద్ద పెద్ద మీడియా వీళ్ళు కానీ మిగిలిన వాళ్ళందరూ కేంద్ర మంత్రులతో సహా దాన్ని పెంచుతున్నారు. ఇంకా అనుమానాలు పెంచేసి ఘోరం జరిగిపోయింది, అయిపోయింది కానీ అంటే ఈరోజు కూడా యాజ్ if animal ఫ్యాట్తో ఇస్తున్నట్టు. చంద్రబాబు నాయుడు గారు అన్న దాని ప్రకారం ఒకవేళ జూలై ఇరవై పన్నెండు ఇరవై మూడు వచ్చిన దాంట్లో ఉంటే అది ఆయన గవర్నమెంట్ వచ్చింది, సెటిల్ అయింది, ఆఫీసర్ ఆయన పెట్టేశాడు, తను ఆన్సరబుల్ అవుతాడు, అక్కడ ఉన్న ఈవో ఆన్సరబుల్ అవుతాడు. అసలు దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారో తెలియదు. అలాంటిది ఈరోజు వచ్చి ఎప్పుడూ అంతకుముందు ముందే నెలన్నర రెండు నెలల క్రితమే అయిపోయిన మా గవర్నమెంట్ మీద ఆరోపణలు చేయడం అంటే ఇప్పుడు ఆ ఇరవై మూడు తర్వాత ఇట్లే సిస్టమ్ నడుస్తుంది, నువ్వేం మార్చింది లేదు అంటే ఇప్పటికీ అదే పోతున్నట్టేనే అనుకోవాలి కదా. నువ్వు ఏ రకంగా మార్చినావో చెప్పాలిగా. పోనీ అంతకుముందు బాగాలేదనుకుంటే నువ్వు ప్రక్షాళన ఎట్లా చెప్తే అది చెప్పలేదు. తర్వాత ప్రైస్ గురించి అంటున్నారు.